మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే, జయ జయలు పాడరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే, జయ జయలు పాడరే. కుందనాల వైభవలక్ష్మికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే. కుందనాల వైభవలక్ష్మికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వెయ్యరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వెయ్యరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే, జయ జయలు పాడరే. మనసైన మహాలక్ష్మమ్మకు మందారమాలలు, చలనైన సరస్వతమ్మకు చామంతి మాలలు. మనసైన మహాలక్ష్మమ్మకు మందారమాలలు, చలనైన సరస్వతమ్మకు చామంతి మాలలు. సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు తులసి దళమాలలు. సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు తులసి దళమాలలు. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే, జయ జయలు పాడరే. ఓంకార లలితాదేవికి ఓడి బియ్యం పోయరే, నగుమూల నారాయణునికి నైవేద్యం పెట్టరే. ఓంకార లలితాదేవికి ఓడి బియ్యం పోయరే, నగుమూల నారాయణునికి నైవేద్యం పెట్టరే. అనురాగ అన్నపూర్ణముకు హారతులివ్వరే, మంగళారాతులివ్వరే. అనురాగ అన్నపూర్ణమ్మకు హారతులివ్వరే, మంగళారాతులివ్వరే.
మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే. జే జేలు పాడరే, జే జేలు పాడరే.